But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my
Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి బోటి ఫ్రై అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ నేను బోటి ఫ్రై కోసం అర కేజీ వరకు బోటీని అయితే తీసుకున్నానండి. బోటీని చాలా నీట్గా కడుక్కోవాలి, చేదనేది లేకుండా. నేను ముందు రెండుసార్లు వేడి నీళ్ళల్లో ఉడికించి ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ కటింగ్స్ని చేసి పెట్టుకుందాం. ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిని పెట్టుకొని four to five spoons oil వేసుకోవాలి. హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఒక చిన్న రోల్ తీసుకొని ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని తొక్కతో సహా వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బోటి ముక్కల్ని వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక రెండు సార్లు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని బోటీని బాగా ఫ్రై చేసుకోవాలండి. బోటీ ఫ్రై అయ్యేలోపు ఒక చిన్న రోల్ని తీసుకొని అందులోకి నాలుగు లవంగం, రెండు యాలకులు, అర ఇంచు చెక్కను వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న యాలకులు, చెక్క, లవంగం పొడిని ఇప్పుడు బోటిలోకి వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక బోటీ అయితే బాగా ఫ్రై అయిందండి. ఇంతకన్నా ఓవర్గా హీట్ చేసినా కూడా బోటీ ముక్కలు అనేవి గట్టిగా అయిపోతాయి. సో ఇప్పుడు ఇందులోకి మసాలాలని వేసుకుందాం. ఒకటిన్నర స్పూన్ కారం, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడిని వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీరను వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని రుచి చూసి సరి చేసుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.